గత ప్రభుత్వంలో కొండపై అభివృద్ధి లేదు, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ కోటేశ్వరరావు. ఇక పూర్తి సమాచారం మేరకు గత ప్రభుత్వం కోటప్పకొండ అభివృద్ధి చేయడంలో నిర్లక్ష్యం చేశారని రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గునుగొట్ల కోటేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేటపట్నంలో శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. గత ఐదేళ్లలో అభివృద్ధి చేయకుండా కేవలం బిల్లు పెట్టుకున్నారని అన్నారు. ఐదేళ్లుగా పెరిగిపోయిన చెత్తను ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు నాయకులు కార్యకర్తలు కలిసి తొలగిస్తున్నారంటూ ఆయన పట్టణంలో భాగంగా తెలియజేయడం జరిగింది.
కొని ఈ విధంగా వదిలేశారంటే నిజంగా ఇది ఎంతటి ఏ విధంగా ఈ త్రికోటేశ్వర స్వామి దగ్గర కూడా ఈ విధంగా చేశారంటే అందుకోసమే ప్రజలు మొన్న జరిగిన ఎన్నికల్లో ఇక్కడ అర అరవింద్ బాబు గారికి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి అరవింద్ బాబు గారికి ఇరవై వేల మెజార్టీతో గెలిపించారు. దానిని దానిని గుర్తుపెట్టుకొని ఈరోజు అరవింద్ బాబు గారు ఒక సేవకుడుగా చూడండి, కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చేసి ఈరోజు ఇంతమంది ఈ ఏ విధంగా శుభ్రం చేశారో మీరు అవి చూసినట్లయితే అర్థ అర్థమవుతుంది. మధ్యాహ్నం నుంచి అంటే ప్రతిరోజు కూడా దాదాపుగా పది రోజుల నుంచి ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే అపరిశుభ్రంగా ఉందో వాటన్నిటిని కూడా చెట్లు పీకటం, అదేవిధంగా అపరిశుభ్రంగా ఉన్న దాన్ని శుభ్రం చేసేసి మేము నాయకులం అనే అనే విధంగా కాకుండా మేము ఒక సేవకులం అనే విధంగా ఈ కోటప్పకొండను శుభ్రం చేయటం, భగవంతుడికి సేవ చేసాం అనే విధంగా అందరూ శ్రమదానం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆయన మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయినప్పుడు జన్మభూమిలో అదేవిధంగా శ్రమదానం, ప్రజల వద్దకు పాలన, అంటే మా యొక్క కార్యకర్తలు ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి వెళ్ళేసి పని చేయటం ఆయన మా యొక్క విధానం. కాబట్టి ఈ రోజున బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ అభినందిస్తూ, స్థానిక శాసనసభ్యులు ఎవరైతే అరవింద్ బాబు గారు ఉన్నారో వారు ఆయన ప్రతిరోజు కూడా ఇతర కార్యక్రమాలు చేసుకొని మిగతా సమయాన్ని ఇక్కడికి, ఎందుకంటే కోటప్పకొండ తిరునాళ్ళు ఇరవై ఆరవ తారీఖు వస్తుంది. ఇంతవరకు అధికారులు వచ్చేసి వీటిని ఎలా చేయాలి అనే దాని మీద కూడా అటు ఎమ్మెల్యే గారితో కానీ అదేవిధంగా ఎలక్ట్ అదేవిధంగా అధికారులు వచ్చేసి ఏ విధంగా చేద్దామనేది ఒక ప్లాన్ ఇంకా చేయలేదు. రెండు మూడు రోజులు ముందు వచ్చేసి హడావుడి చేస్తే ఏం ఉపయోగం అని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ విధంగా చేయటం అభినందనీయం. దాన్ని పూర్తిగా నేను ఎమ్మెల్యే గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీరు ఏదైతే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారో ఆ ఎన్నుకున్న దానికి ఎన్నుకున్న దానికి మీరు ఈ విధంగా పనిచేసి పనిచేసి చూపిస్తున్నారు. కాబట్టి ఆ ఆ యొక్క త్రికేట త్రికోటేశ్వర స్వామి మీకు అన్ని వేళలా మీకు చల్లగా చూస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.